నిన్ను నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను నిజానికి నేను నీ పట్ల చాలా రూడ్గా బిహేవ్ చేశాను అందుకే ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నాను నువ్వెప్పటికీ మర్చిపోలేని ఒక సర్ప్రైజ్ ఈ ప్రపంచంలో నన్ను చంపడానికి టిప్స్ రాసున్న బుక్ ఇంకా తయారు కాలేదని నీకు తెలియదు అనుకుంటా అసలు నేనెవరో కూడా నీకు తెలియదు అసలు నందిని ఎందుకు తన భర్తని చంపాలనుకుంటుంది నందిని ప్లాన్ రుద్రకి ఎలా తెలిసింది రుద్ర అసలు నిజం తెలుసుకోవడానికి రుద్ర ద డిస్ట్రాయర్ వింటూ ఉండండి ఎవరైనా నన్ను ఆ రుద్రని పెళ్లి చేసుకోమంటే నేను సూసైడ్ చేసుకుంటా నందిని ప్లీజ్ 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 స్టాప్ ఇట్ కత్తిని తీసే లేదు మమ్మీ నా జీవితం నాశనం అవుతుంది ఆ రుద్రని మీరు చూశారు కదా పేదవాడు చదువుకోలేదు చిరిగిన బట్టలు వేసుకుంటాడు పెళ్లి తర్వాత అతను నన్ను ఏ బస్తీకి తీసుకుపోతాడో కూడా తెలియదు ఇదంతా తెలిసినా కూడా మీరు నన్ను అతన్ని పెళ్లి చేసుకోమంటున్నారా మావయ్య ఎందుకు ఇలా చేస్తున్నారు మీ మనవరాలి ప్రాణం తీయాలనుకుంటున్నారా ఇప్పటికిప్పుడు ఈ పెళ్లి క్యాన్సిల్ చేయకపోతే నేను మీపై కేసు పెడతాను సరే అయితే నేను కూడా కేసు పెడతా నీ పైన నందిని తండ్రి చావుకు ముందు బయటపడిన నిజమేంటో గుర్తుంది కదా ఆ నిజం మళ్ళీ బయటకు రాకూడదు అనుకుంటే ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకో నీ కూతురును కూడా పెళ్లికి ఒప్పించు ముసలాయనికి పిచ్చి పట్టిందా నూటొక్క మంది అబ్బాయిల సంబంధాలు వస్తే క్యాన్సిల్ చేశాడు ఈ ముసలాయన తన మనవరాలి పెళ్లి చేయడనుకుంటా వందేంటి ఐదు వందల మంది అబ్బాయిల సంబంధాలైనా క్యాన్సల్ చేస్తాడతను ఈ ముసలాయన మామూలు ముసలాయన కాదు దేశంలోనే అత్యంత ధనవంతుడీన తాళ్ళూరు ఇండస్ట్రీ యజమాని ముఖేష్ తాళూరి తన మనవరాలికి ఎవరినిచ్చి పెళ్లి చేస్తాడా అని ప్రపంచమంతా ఎదురు చూస్తోంది మేడం గారు ఈసారి నందిని పాప కోసం మీకు ఖచ్చితంగా నచ్చే సంబంధాలని తీసుకొచ్చాను ముఖేష్ తాళూరి తన మనవరాలి కోసం పెద్ద పెద్ద సంబంధాలు కూడా తిరస్కరించడం చూసి అందరూ అసలు ఆయన ఎలాంటి వాడిని కోరుకుంటున్నారో తెలుసుకోవడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు మౌయా ఇవొక్కసారి చూడండి నా మనవరాలి కోసం ఎలాంటి వాళ్ళని తీసుకొస్తారా గెట్ అవుట్ మౌయా మీరు నా కూతురి జీవితంతో పెళ్లి చేయకుండా కూర్చోబెడతారా మంచి సంబంధాలు వస్తున్నాయి ఎందుకు అందరినీ ఒత్తుంటున్నారు అసలు మీ ప్రాబ్లం ఏంటి వీరిలో ఎవరు మన నందినికి తగినవారు కాదు నందినికి తగిన అబ్బాయి దొరికినప్పుడు ఆమె పెళ్లి చేస్తాను తగినవారు కాదా యష్ మల్హోత్ర మల్హోత్ర ఇండస్ట్రీస్ కి ఏకైక వారసుడు అంతకు ముందు వచ్చిన అబ్బాయి వచ్చే నెలలో క్రికెట్ టీం కెప్టెన్ కాబోతున్నాడు మరి అంతకు ముందు చూసిన అబ్బాయి ప్రైమ్ మినిస్టర్ కి మేనల్లుడు హాయ్ తాతయ్య అమ్మా నందిని ముఖేష్ తాళ్ళూరి ఏకైక మనవరాలు ప్రపంచం ఆశ్చర్యపోయేలా ఆమె కోసం నేను అబ్బాయిని వెతుకుతాను నా కూతురు కోసం ఏ రాజ్యపు వెతుకుతున్నారో మరి నాకు అర్థం కావడం లేదు నీకు ఉందా లేదా అది కాదు సార్ వెయ్యి రూపాయల షూ పాడు చేశాం వైర్ షూకి బ్లాక్ బ్లాక్ పాలిషనా వేస్తాడా క్షమించండి సార్ మనుషులం కదా కదా తప్పు చేసి పైగా వాదిస్తున్నావా ప్లీజ్ వదిలేయండి సార్ పాపం పిల్లాడు తప్పు జరిగిందంటున్నాడు కదా క్షమించండి వీడి నేను చేయాల నువ్వు నాకు చెప్తున్నావా నీ లిమిట్స్ లో నువ్వు నువ్వు కూడా ఈ షాప్ లో షూ పాలిష్ చేసేవాడివే అయినా నీకు వీడి మీద జాలి కలుగుతుంది కదా ఇదిగో ఇప్పుడే ఈ షూ నువ్వు క్లీన్ చేయి క్లీన్ చేయ్ ఏంటి నామహం చూస్తున్నావు లోపలికి వెలో రుద్రా నేను ముఖేష్ తాల్లూరి నగరంలోనే అతిపెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ తాల్లూరి కన్స్ట్రక్షన్స్ కి ఓనర్ని ప్లీజ్ మీరు నా మనవరాలు నందిని పెళ్లి చేసుకోండి సార్ మీరెందుకు ఇలా చేయాలనుకుంటున్నారు మీ మనవరాలు నాలాంటి బూట్ పాలిష్ చేసేవాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటుంది అందరి ముందు నేను ఇదంతా చెప్పలేను ప్లీజ్ నాతో రండి రుద్ర నువ్వెవరో నాకు తెలుసు నువ్వు బూట్ పాలిష్ చేసేవాళ్ళ ఎందుకుంటున్నావో కూడా తెలుసు ఏంటి కానీ మీకు ఇదంతా మిగిలిందంతా ఇందులో రాసుంది కానీ పెళ్లి తర్వాత విడాకులు అనే ఇంత దారుణమైన కండిషన్ ఏంటి మీరు పెళ్లి ఎందుకు చేయాలనుకుంటున్నారు మీకు నా గురించి ఎలా తెలుసు పెళ్ళైన తర్వాత తెలుస్తుంది తన సీక్రెట్ బయటపడకుండా ఉండడానికి రుద్ర ఈ పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు ముఖేష్ తాళ్ళూరి నందిని తల్లి రాజేశ్వరికి ఈ పెళ్లి గురించి చెప్పగానే తాళ్ళూరి మ్యాన్షన్ లో గొడవ మొదలైంది మనం కోట్లకు వారసులు అలాంటిది పని చేస్తున్నాను నందిని పెళ్లి ఆ బూట్ పాలిష్ చేసే రుద్రతోనే జరిగి తీరుతుంది ఈ పెళ్లి జరగడం చాలా అవసరం ఈ పెళ్లి తర్వాత నందిని జీవితం రాత్రికి రాత్రే మారిపోతుంది మారడం కాదు నాశనం నాశనం అవుతుంది మీకెందుకు అర్థం కావడం లేదు మావయ్య సరే మీరు ఏం చేయలేకపోతే నేను అత్తయ్యతో మాట్లాడతాను అత్తయ్యా అత్తయ్య చూడండి మావ ఏం మాట్లాడుతున్నారో ప్లీజ్ ఆయనకి అర్థమయ్యేలా చెప్పండి వీరిద్దరి పెళ్లి జరగడం చాలా అవసరం నేను స్వయంగా వెళ్ళి వీళ్ళిద్దరి జాతకాలను పండితుడికి చూపించాను ఆ అబ్బాయి నందిని జీవితంలోకి రావడం కోయిన్సిడెన్స్ కాదు ఈ బంధాన్ని ఆ పైనున్న దేవుడు నిర్ణయించేశాడు అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు జాతకంలో రాసిన ప్రతిదీ మన నమ్మాలా సరే మీరు కూడా నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు నేను ఒంటరిగానైనా నా కూతుర్ని ఈ పెళ్లి నుండి కాపాడుకుంటాను ఎవరైనా నన్ను రుద్రని పెళ్లి చేసుకోమంటే నేను నా నరాలు కోసుకుంటాను ప్లీజ్ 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 స్టాప్ స్టాప్ ఇట్ ఇట్ ఏం చేసుకోకు ఈ కత్తిని తీసేయ్ లేదు మమ్మీ నా జీవితం నాశనం అవుతుంది ఆ రుద్రని మీరు చూశారు కదా పేదవాడు చదువుకోలేదు చిరిగిన బట్టలు వేసుకుంటాడు పెళ్ళి తర్వాత అతను ఏ బస్తీకి తీసుకుపోతాడో కూడా తెలియదు ఇదంతా తెలిసినా కూడా పెళ్లి చేసుకోమంటున్నారా లేదు లేదు నువ్వు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు పెళ్ళి తర్వాత రుద్ర ఇక్కడ మనతో పాటు ఉంటాడు నువ్వు నీ సుఖాలను వదులుకోవాల్సిన అవసరం లేదు నో అయినా సరే నేను అతన్ని పెళ్లి చేసుకోను ఒకవేళ తాతగారు నన్ను బలవంతం చేస్తే నన్న ప్రాణాలు తీసుకుంటాను స్టాప్ ఇట్ స్టాప్ ఇట్ వన్ మినిట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మావయ్య ఎందుకు ఇలా చేస్తున్నారు మీ మనవరాలి ప్రాణాలు తీయాలనుకుంటున్నారా ఇప్పటికిప్పుడు ఈ పెళ్లి క్యాన్సిల్ చేయకపోతే నేను నేను మీపై కేసు కేసు పెడతాను సరే అయితే కూడా నీపై పెట్టనా నందిని తండ్రి చావుకు ముందు బయటపడిన నిజం గుర్తుంది కదా ఆ నిజం మళ్ళీ బయటకు రాకూడదనుకుంటే ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకో నీ కూడా పెళ్లి ముఖేష్ తాళ్ళూరి ఇచ్చిన వార్నింగ్ తో రాజేశ్వరి నోరు మూసుకుంది ఆమె నందిని తనతో పాటు అక్కడి నుంచి తీసుకుపోయింది అసలేం జరుగుతుంది టైం వచ్చినప్పుడు రాజేశ్వరికి అన్ని చెప్తాను ముందు పెళ్లి జరగనివ్వు ఇప్పుడు ఈ పెళ్లిని ఎవరూ ఆపలేరు పెళ్లి వెనక ఉన్న నిజం తెలియకపోయినా రాజేశ్వరి మరియు నందిని ఒప్పుకోక తప్పలేదు పెళ్లి రోజు దగ్గర పడుతోంది కానీ ఇప్పటివరకు నందిని రుద్రని ఒక్కసారి కూడా కలవలేదు ఈ విషయం రుద్రని లోపల బాధించింది రేపే మా పెళ్లి కానీ మేము ఇప్పటివరకు సరిగ్గా మాట్లాడుకోవడం కూడా లేదు ఆమె నా కాల్స్ కి ఆన్సర్ చేయడం లేదు నా మెసేజెస్ కి రిప్లై ఇవ్వడం లేదు నందిని నన్ను అసలు యాక్సెప్ట్ చేయాలనుకోవడం లేదు అనిపిస్తుంది పెళ్లి జరగని నందిని నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది మీరేం మాట్లాడుతున్నారు నందిని ఈ పెళ్లి తన ఇష్టప్రకారమే చేసుకుంటుందని మీరు చెప్పారు కదా మీ మాటలు విన్న తర్వాత మీరామిని బలవంతం చేస్తున్నారనిపిస్తుంది బలవంతంగా పెళ్లి చేస్తున్నా అయితే ఏంటి ఇది నాకు నా మనవరాలికి మధ్య విషయం నువ్వు మధ్యలో సరే ముఖేష్ గారు నేను మీ ఫ్యామిలీని యాక్సెప్ట్ నాకు అవసరమే కావచ్చు అలాని కాదు ఓహో ఇంత అహంకారమా సరే పెళ్లి నాపేయండి కానీ అప్పుడు నేను కూడా ఈ ప్రపంచానికి చెబుతాను నువ్వు బూట్ పాలిష్ చేసేవాడివి కాదు నీ అసలు నిజం వేరని ముఖేష్ ఎటువంటి వల వేశాడంటే నుండి ఎవరూ తప్పించుకోలేకపోయారు మరుసటి రోజు ఇష్టం లేకపోయినా తాళ్ళూరి కుటుంబ ఏకైక కుమార్తె పెళ్లి బూట్ పాలిష్ చేసే రుద్రతో జరిగింది ఇప్పుడు చెప్పండి మీరెందుకు మమ్మల్ని ఈ బంధంలో కట్టుపడేశారు నా జీవితాన్ని నాశనం చేయడంతో దక్కిందో చెప్పండి నేను ఈ తాతయ్య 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 ఏమైంది రుద్ర రుద్ర చేయండి లేవండి లేవండి ప్లీజ్ నందిని మీ తాతగారు ఇక లేరు కానీ తాతగారు చనిపోయిన మరుసటి రోజు నుండే రుద్రకి అసలైన కష్టాలు మొదలయ్యాయి నందిని మరియు ఆమె తల్లి ప్రతిరోజు అతన్ని అవమానించేవారు రుద్రతో అప్పుడప్పుడు గిన్నెలు కడిగించేవారు అలాగే ఇంటిని శుభ్రం చేయించేవారు ఒకరోజు నందిని కాలేజ్ ఫ్రెండ్ రేష్మ ఇంటికి వచ్చింది ఇంట్లో కొత్త పనివాడిని పెట్టుకుంటున్నావా నేను పనివాడిని కాదు నందిని భర్తని ఏంటి నందిని భర్త నువ్వు సీక్రెట్ గా ఇంటి పనివాడిని పెళ్లి చేసుకున్నావా నందిని వెరీ ఫన్నీ నా దురదృష్టాన్ని చూసి నవ్వడం ఆపై నువ్వు ఇతనికి డైవర్స్ ఎందుకు ఇవ్వట్లేదు తాతయ్య అలాంటి కండిషన్ పెట్టారు నేను అతనికి డైవోర్స్ ఇవ్వలేను వదిలే ఈ దరిద్రుడు వచ్చినప్పటి నుండి తాతగారు లేరు కంపెనీ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది ఏం చెప్పను నీకు తెలుసా నాకు అర్జెంట్ గా ఐదు కోట్లు అవసరం అరే నువ్వు కిషోర్ తో ఎందుకు మాట్లాడకూడదు మన కాలేజ్ ఫ్రెండ్ అతను ఇప్పుడు అగ్రజ ఇండస్ట్రీస్ కి ఓనర్ కూడా కాలేజ్ టైం నుంచి తను నీపై రైట్ కిషోర్ గతంలో కూడా చిన్న చిన్న విషయాల్లో నందినికి హెల్ప్ చేశాడు వీటన్నింటి వెనక కిషోర్ తనను ఫ్లాట్ చేస్తున్నాడని ఆమెను రాంగ్ వేలో చూస్తున్నాడని నందినికి తెలుసు కానీ ఆమె ఈ విషయాలన్నింటినీ పట్టించుకోకుండా అతను నుండి హెల్ప్ తీసుకునేది ఎందుకంటే ఆమె తన కెరీర్ లో ముందుకు సాగాలనుకుంది నందిని కిషోర్ తో మీటింగ్ ని ఫిక్స్ చేసినప్పుడు రుద్ర ఆమెను కార్ లో ఆఫీస్కి తీసుకొచ్చాడు హలో నందిని ఎందుకు ఇంత లేట్ అయింది ఇస్ ఆల్ ఆల్ రైట్ ఓకే ఓకే నేను పర్వాలేదు నీ డ్రైవరా నేను నేను నందిని భర్త రుద్ర ఓ హస్బెండా హస్బెండ్ హాయ్ ఐఎమ్ సారీ రుద్ర రుద్రాక్చులీ ఐ డోంట్ నో అసలు నువ్వేం చేస్తావు నీ బిజినెస్ ఏంటి అది యాక్చువల్లీ నేనేం వర్క్ చేయను నేను అంతగా చదువుకోలేదు కూడా ఈ పేద భేదవాడికి నందిని లాంటి అమ్మాయి దొరికింది వా ఏదేమైనా నాకైతే మంచిదే ఇప్పుడు మనం నా వల్ల పడేయడానికి కొద్దిగా డబ్బు విసిరితే సరిపోతుంది అరే పర్వాలేదు నేను నందిని కోసం ఎంతైనా చేయగలను మా కంపెనీలో ఒక జాబ్ ఉంది చెప్పు వర్క్ చేస్తావా డోంట్ వరీ నువ్వు నందిని భర్తవే నేను నీకు మంచి వరకే ఇస్తాను ఓ షేట్ ఐఎమ్ సో సారీ నందిని నాకు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది నేను వెళ్ళాలి నేను నిన్ను రేపు కలుస్తాను నువ్వు నా హస్బెండ్ అని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది నువ్వు జాబ్ చేయడం లేదని కూడా ఇదంతా చెప్పడమే కాకుండా ఉద్యోగం ఇస్తాను అన్నప్పుడు నువ్వెందుకు ఒప్పుకోలేదు నేను నిన్ను ఇలా ఎంత కాలం కూర్చోబెట్టి పోషించాలి నందిని నాకు కిషోర్ ఇంటెన్షన్ లేదనిపిస్తుంది అతను నీ కంపెనీని కాపాడడానికి మనీ ఎందుకు ఇస్తున్నాడంటే నీపై అతని కన్ను పడింది ఒక కంపెనీ నడపాలంటే ఏం చేయాలో నీకు తెలుసా ఇలాంటి పనికి మళ్ళిన సాకులు చెప్పకు నువ్వు ఏం ఆలోచించి తాతయ్య నిన్ను నన్ను నెత్తిన పెట్టారో కానీ ఆయనేమో స్వర్గానికి వెళ్ళిపోయారు నందిని చూడు అలా కాదు చూడు నాకు ఐదు కోట్లు కావాలి అవి దొరకకపోతే నేను నీలాగా అంట్లు తోమాల్సి వస్తుంది అది నేను చేయలేను కాబట్టి నువ్వు కిషోర్ ఇచ్చే జాబ్ ఆఫర్ ను యాక్సెప్ట్ చేయడం మంచిది నీకు తెలుసా తాతయ్య కండిషన్ లేకపోతే నేనెప్పుడూ నీకు డైవోర్స్ ఇచ్చేసి ఉండేదాన్ని సరే నందిని నేను ఈ ఆఫర్ యాక్సెప్ట్ చేస్తాను ఈ జాబ్ చేస్తాను ఇది విని నందిని సంతోషించింది అలాగే ఆమె వెంటనే కిషోర్కి కాల్ చేసి రుద్ర నిర్ణయం చెప్పింది సరే రేపు అతను ఆఫీస్కి తీసుకురా ఇంటర్వ్యూ కోసం ఓకే బాయ్ బాయ్ ఏంటి సార్ పేదోడైన నందిని హస్బెండ్కి మీ కంపెనీలో జాబ్ ఇస్తారా మన కంపెనీ నువ్వేమనుకుంటున్నావు రోడ్డుపై పోయే ప్రతి వాడిని నా కంపెనీలో ఈ కంపెనీ ఏమైనా ధర్మశాల అయినా మన కంపెనీలో టాయిలెట్లు క్లీన్ చేయడానికి ఎవరో ఒకరు కావాలి కదా మరుసటి రోజు ఉదయం నందిని రుద్రని కిషోర్ ఆఫీస్కి తీసుకువచ్చింది దారి పొడుగున నందిని రుద్రకి ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలో చెబుతూనే ఉంది ఓకే ఓకే హాయ్ హాయ్ గుడ్ రా కూర్చో కమ్ వెయిట్ రుద్రని బయటికి తీసుకెళ్లి ఫామ్ ఫిల్ప్ చేయించు కమ్ లిజన్ బయటికి వెళ్ళ అందరికీ చెప్పు డిస్టర్బ్ చేయొద్దని నేను నందినితో పర్సనల్ గా మాట్లాడాలి ఇదంతా చూసి రుద్రకి చిరాకు వచ్చింది కానీ నందినిని చూసి అతను సైలెంట్ గా ఉండిపోయాడు ఇదిగో ఇందులో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి సైన్ చేయండి మేడం ఇందులో సైన్ ఎక్కడ చేయాలి అరే చదువుకోలేదా కనిపించడం లేదా ఎక్కడ సైన్ చేయాలి రుద్ర ఫామ్లో తన డీటెయిల్స్ నింపుతుండగా వెంటనే మేనేజర్ పరిగెత్తుకుంటూ కిషోర్ క్యాబిన్కి వెళ్ళాడు కిషోర్ సార్ దినేష్ సార్ వచ్చారు కిషోర్ బాబాయ్ దినేష్ ఒక మాజీ ఆర్మీ మ్యాన్ మరియు ఇప్పుడు హైదరాబాద్ అతి అతిపెద్ద వ్యాపారవేత్తల్లో ఒకరు కిషోర్ అతనితోనే పనిచేస్తాడు అతని డబ్బులతోనే కిషోర్ ఎంజాయ్ చేసేది నందిని మనం వెళ్ళాలి పద గుడ్డువాడువా ఏంటి సో సారీ కేవలం ఇక్కడికి అడ్రస్ అడగడానికి వచ్చాను నేను వెళ్తున్నాను దినేష్ రుద్రని గుర్తుపట్టకుండా ఉండడానికి అతను త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అప్పుడే దినేష్ దృష్టి అక్కడ ఉన్న పెన్ పై పడింది పెన్ పై ఉన్న ఆరు గుర్తును చూసి అతని కాళ్ల కింద భూమికి కంపించింది ఈ పెన్ ఇది ఇది అతని పెన్న మిస్టర్ రుద్ర మూడేళ్ళు ఎక్కడున్నాడు మన కంపెనీ కొనడానికి వచ్చాడా ఏంటి కంపెనీ కొనడమా అతన్ని చూస్తే అతను సమోసా అయినా కొనగలడని మీకు అనిపిస్తుందా నిజమేంటంటే అతను నా ఫ్రెండ్ నందిని హస్బెండ్ అతని దగ్గర ఏ పని లేదు అందుకే నేనే అతనికి ఏదైనా పనిద్దామని అనుకుంటున్నాను మీరు అతన్ని తిట్టేసరికి అతను ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు నీకు పిచ్చి పట్టిందా కిషోర్ ఈ పని చూస్తున్నావా ఈ గుర్తును చూస్తున్నావా ఈ గుర్తు కేవలం అంటూనే దినేష్ ఆగిపోయాడు అయితే ఇదంతా విన కిషోర్ పరిస్థితి దారుణంగా తయారైంది తన బాబాయి ముఖంలో అలాంటి భయాన్ని అతను మొదటిసారి చూశాడు సార్ మీరెవరి గురించి మాట్లాడుతున్నారు మీరు రుద్రని ఎవరో అనుకుంటున్నారు మేడం మీ భర్త ఎవరో మీకు నిజంగా తెలీదా ఈ విషయం మీకు చెప్పాలా వద్దా అనేది నాకు అర్థం కావడం లేదు రుద్రా సార్ హైదరాబాద్ లో ఉన్నారంటే దీని అర్థం ఏదో పెద్ద విషయం జరగబోతోంది నేను నా టీంనే నే అలర్ట్ చేయాలి మేడం ఇదిగోండి రుద్ర సార్ పెన్ దినేష్ మాటలు విని నందినికి కూడా ఏమీ అర్థం కాలేదు అసలు ఈ మాటల అర్థమేంటి ఎవరి రుద్ర దినేష్ అంకుల్ ఆర్మీలో ఉన్నారు అతను రుద్రని చూసి ఎందుకు భయపడుతున్నారు నందిని భయపడుతూ ఇంటికొచ్చి కోపంతో ఇలా అంది రుద్రాగుడా ఈ పెన్ మరియు దానిపై ఉన్న ఈ గుర్తు దీని అర్థం ఏంటి నువ్వు అక్కడి నుండి వచ్చేసిన తర్వాత ఈ పెన్ మరియు ఈ గుర్తును చూసి దినేష్ అంకుల్ కి చెమటలు పట్టాయి ఎవరు నువ్వు చెప్పు నాకు ఈ పెన్ నాకు ఆ బూట్ పాలిష్ బ్రాండ్ ని ఉద్దేశిస్తూ కిట్ తో పాటు ఫ్రీగా వచ్చింది నేను దీన్ని యూజ్ చేయడం కూడా ఈరోజే ఫస్ట్ టైం దినేష్ గారు ఈ పెన్ పైన ఉన్న గుర్తుని వేరే ఏమైనా అనుకుని ఉండొచ్చు లేదంటే నువ్వే చెప్పు నందిని ఒకవేళ ఈ పెన్ అంత ముఖ్యమైనది అయితే నేను దాన్ని అక్కడ వదిలిచ్చేవాన్ని అప్పుడే నందికి ఎవరి దగ్గర నుండో ఫోన్ వచ్చింది ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి